పాన్ ఇండియా మూవీలు వచ్చాయంటే అందులో ఏదో సీన్లో డైలాగో పాన్ ఇండియా లెవెల్లో వైరల్ అవ్వడం కామన్. ఇక ఏదో ఒక పాట తూటాలా దూసుకెళ్లడం కామన్. కానీ ఏడాది ఊ అంటావా పాటలు నాటు స్టెప్పులేయించిన సాంగే కరువయింది. అలాంటి పాటల సందడి మిస్ అయిందా? Take a look.
Srivalli పాట ఏ రేంజ్లో ట్రెండ్ సెట్ చేసిందో అదే రేంజ్లో నాటు నాటు పాట గ్లోబల్గా దుమ్ము దులిపింది. పాన్ ఇండియా హిట్ మూవీస్ పాటలంటే ఆ రేంజ్లో తూటాలా దూసుకువెళ్లటం కామన్. కానీ ఆ రేంజ్లో ఈ మధ్య పాన్ ఇండియా సినిమాల పాటలు దూసుకువెళ్తున్నట్టు కనిపించట్లేదు. ఆ హంగామానే లేదు. Kollywood star Vijay movie Beast pan India లెవెల్లో డిజాస్టర్ గా మారింది. అయినా అందులో అరబిక్ కుత్తు సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటి సందడి ఈ ఏడాది ఏ మూవీ నుంచి కూడా కనిపించట్లేదు. ఆదిపురుష్లో జై శ్రీరామ్ పాట కొంతవరకు బానే ఆకట్టుకుంది. కానీ మరీ ఓ రేంజ్లో సెన్సేషనల్ కాలేకపోయింది. బాహుబలి నుంచి ట్రిపుల్ ఆర్ వరకు చాలా పాన్ ఇండియా సినిమాలు సాంగ్స్ ట్రెండ్ సెట్ చేశాయి. కానీ ఈ మధ్య వచ్చే పాన్ ఇండియా మూవీస్ ఆ రేంజ్ లో సందడి చేయలేకపోతున్నాయి. Super star Rajinikanth movie Jailer pan India లెవెల్లో హిట్ అయింది. విక్రమ్ మూవీ కేజీఎఫ్ టూ కూడా అలాంటి హిట్లే, కానీ వీటి పాటలు పెద్దగా పేలలేదు. Pushpa, triple R, Baahubali, Beast songs range లో ఆ సినిమాల పాటలు దూసుకువెళ్లలేదు. కొద్ది వరకు జైలర్ పాట బెటర్, కానీ సౌత్ వరకే ఈ సాంగ్ సందడి చేసింది. Bollywood movie Jawan song north south లో భారీగానే సందడి చేసింది. కానీ మరీ పుష్ప, ట్రిపుల్ ఆర్ రేంజ్ లో మాత్రం ఆకట్టుకోలేదు. పాన్ ఇండియా హిట్ మూవీస్ పాటలంటే కనీసం ఒకటి రెండు సాంగ్స్ అయినా ట్రెండ్ సెట్ చేయటం కామన్. అదే ఈ ఏడాది మిస్ అయినట్టు కనిపిస్తోంది.